ఇక్కడ చూడు, నాకు అప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు ఉంటాయి. మరి మా ఆయనకు పదేళ్ళే ఉంటాయా? ఇప్పుడు మా పక్కింటి అన్నయ్యకి పదమూడేళ్ళు, నాకు పదకొండేళ్ళు. నాకు పదమూడుకి పెళ్ళయింది, ఆ అన్నయ్యకి పదిహేను ఏళ్ళు పిల్లోడు. పదిహేను ఏళ్ళకల్లా నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ అన్నయ్య పదిహేడు ఏళ్ళ పిల్లోడు. ఆ అన్నయ్య ముప్పై ఏళ్ళకి పెళ్లి చేసుకున్నప్పుడు నేను ఇద్దరు పిల్లలు తీసుకుని వెళ్తే రండి ఆంటీ కూర్చోండి అన్నాడు. ఇక వాళ్ళ అమ్మ తగులుకుంది, అరే నీ మీద రెండేళ్ళు చిన్నది, అది నీ చెల్లి అవుతుందిరా అని. ఇప్పుడు శ్రీదేవి గారు రామారావు గారు పక్కన మనవరాలుగా ఇచ్చింది, తర్వాత పెళ్ళాంగా ప్రియురాలుగా కూడా ఇచ్చింది. మగాడు అనేవాడు నిత్య యవనస్తుడు అనమాట. ఇప్పుడు ఆడది ఒక బిడ్డను కనంగానే దాని అందం పోయిద్ది, ఏవో పెద్దదానిలాగా కనపడతా ఉంటుంది. మగాడు మాత్రం ముప్పై ఐదేళ్ళు వచ్చినా కూడా పిల్లనిస్తామని చెప్పి అంటూ ఉంటారనమాట. అది మగాడికి ఆడదాళ్ళకి తేడా ఉంటుంది. ఇప్పుడు మేము ఇప్పుడు మేము అన్యోన్యంగా ఉన్నాం, మీరు కూడా అన్యోన్యంగా ఉండండి అని చెప్పి చాలామంది వీడియోలు పెడుతుంటే మీ ఆవిడ లావుగా ఉంది బ్రదర్ అని అంటారు. మీ ఆయన దొరకటం నీ అదృష్టం. ఇప్పుడు నీవు మీ ఆయన కన్నా పెద్దదానం అనుకుంటే, ఇప్పుడు వాళ్ళు లావుగా ఉంటే ఏంది, సన్నగా ఉంటే ఏంది, పెద్ద అయితే ఏంది, చిన్న అయితే ఏంది, మీకెందుకయ్యా? జంట మా బాగుందా లేదా, వాళ్ళు బాగున్నారు కాబట్టి సంతోషించి మనం కూడా బాగుండాలని ఆలోచన చేయాలి. కానీ ఎంతసేపు కళ్ళల్లో నిప్పులు పోసుకొని వాళ్ళకి దిష్టిలు పెడతా ఉంటారు. అట్ట మా ఆయనకి నాకు దిష్టి పెట్టబట్టి ఎప్పుడు గొడవలే గొడవలు. ఈ దిష్టి కళ్ళల్లో కాకిరెట్టయ్యా. ఛే. <laughs>